నా పేరు రాకేష్ నాయక్ అన్న, నల్లమల్ల గిరిజన బిడ్డ. నేను నల్లమల్ల నుంచి వచ్చిన.
నల్లమల్ల నుంచి వచ్చారు. రేవంత్ రెడ్డి వచ్చిన గడ్డ
రేవంత్ రెడ్డి మా ఊరి పక్కనే ఊరన్న వాళ్ళది కొండారెడ్డిపల్లి.
కొండారెడ్డిపల్లి. మీ ఊరి పేరు?
మా ఊరి పేరు పక్కల అంకిరోనిపల్లి అని ఉంటుంది, రోనిపల్లి, ఒక గిరిజన తాండ చిన్నది పల్లి.
అంకి అంకిరోనిపల్లి. అంకి రోనిపల్లి.
ఈరోజు నేను తెలంగాణ రాష్ట్రం తరపున ఒక నిరుద్యోగిగా నేను అడగదలుచుకున్నది ప్రభుత్వానికి కావచ్చు, ఈ రేవంత్ రెడ్డి గారికి కావచ్చు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందే, రేవంత్ రెడ్డి గారు అధికారంలో వచ్చిందే నిరుద్యోగుల తరపున. ఆ రోజు నిరుద్యోగులు గడప గడప ఊరి ఊరికి తిరిగి బాక్సులో అన్నం పెట్టుకొని ప్రతి ఊరు ప్రతి గడప తట్టి ప్రతి మనిషిని ప్రతి అవ్వని గిట్టంగా వెళ్ళి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు గోసపడుతున్నారు. మా గోసను, మా యాసను, మా భాషను, మా జీవితాలు మారాలంటే మా జీవితాలపైన రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు రాజకీయ భవిష్యత్తును నిర్మించుకుంటున్నాయి. కానీ మా భవిష్యత్తును నిర్మించేటువంటి ఏ అధికారి గిట్టంగా, ఏ రాజకీయ నాయకుడి గిట్టంగా ఆలోచన చేయడం లేదు. నిజంగా ఈరోజు నేను సిగ్గుచేటుగా భావిస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలో పుట్టి పెరిగిన ఒక భారత పౌరులంగా భారతదేశంలో ప్రపంచంలో గొప్పగా రాణించాలి, మంచి ఉద్యోగాలు సాధించాలి, మా జీవితాల్లో వెలుగులు రావాలి, మా బతుకులు మారాలంటే తప్పకుండా మేము సమాజంలో గౌరవం పొందాలంటే తప్పకుండా ఏదైనా చిన్న ఉద్యోగం సాధిస్తే తప్ప ఈరోజు మాకు సమాజంలో పిల్లనిచ్చి పెళ్లి చేసేటువంటి ఆస్కారం లేదు. రోజు రోజుకు మా వయసు పెరిగిపోతా ఉన్నది. నిజంగా మేము చేసినటువంటి దౌర్భాగ్యం ఏంది రేవంత్ రెడ్డి గారు? నిజంగా నీకు అధికారంలో తేవడం కోసం మేము పాటుపడినందుకు, మేము దెబ్బలు తిన్నందుకు, మేము అరెస్టులో పాలైనందుక, లేకుంటే దేనికోసం మా మీద మీరు ఇంత కక్ష పెట్టాల్సినటువంటి అవసరం ఉంది? మీ నుండి మేము ఆస్తులేం కోరుకోవట్లేదు, రాజకీయాల నుండి, రాజకీయ నాయకుల నుండి మీ నుండి మేము డబ్బులు ఆశించట్లేదు, మీ నుండి మేము పదవులు ఆశించట్లేదు. మాకు కావాల్సినటువంటి న్యాయం మాకు జరగాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నిజంగా ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా, ఉద్యమాల గడ్డ వేదికగా ఈ రోజు నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఈ ప్రభుత్వానికి. నిజంగా మీకు ఏమాత్రం సిగ్గుచెట్టు, మీకు ఏమాత్రం లజ్జ ఉంటే తప్పకుండా నిరుద్యోగుల పక్షాన నిలబడండి. మినిస్టర్ గారు, మీ రోజు ఏదైతే అది డిప్యూటీ సర్వేయర్ పోస్టుల గురించి మీరు ఏదైతే ఈ రోజు మాట్లాడారో నిజంగా యావత్ తెలంగాణ నిరుద్యోగుల తరపున నేను ఈ రోజు ఖండిస్తా ఉన్నాను.
ఏమని మాట్లాడండి పొంగులేటి శ్రీనివాసరెడ్డి?
అన్న, అతను ఈరోజు టెక్నికల్ ఇష్యూ అయితే మేము టెక్నికల్గా ఎవరైతే ఐటీఐ చదువుకున్నామో, ఇప్పుడు నేను ఐటీఐ చదువుకున్నాను, అది నాకు ఉపయోగపడుతుంది అన్న, అందులో కావాల్సినటువంటి నాలెడ్జ్ నాకు ఉంటుంది. కానీ అదే ఇంటర్ చదివినటువంటి అబ్బాయికి లేకుంటే డిగ్రీ చదివిన అబ్బాయికి ఎలాంటిమైనటువంటి అవగాహన ఉండదు. కాబట్టి నేను చెప్పదలుచుకున్నది ఒకటే ఒకటి, ఎవరైతే దానికి అర్హత కలిగి ఉన్నారో, ఎవరైతే దాని మీద నాలెడ్జి అవగాహన కలిగి ఉన్నారో వాళ్ళను మాత్రమే ఆ ఉద్యోగం ఇస్తే అందులో సమస్యలను కావచ్చు, అందులో ఉన్నటువంటి లోటుపాట్లను కావచ్చు తొందరగా సరిదిద్ది ఈ సమాజానికి మేలు, రైతుకు మేలు జరిగేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ప్రభుత్వం ఆలోచన చేయాలి. ప్రభుత్వం ఏదైతే తమకు అనుకూలంగా తమ రాజకీయ లబ్ధి కోసం, తమ నాయకుల యొక్క ఉనికి కోసం వాళ్ళు ఆలోచన చేసి ఈరోజు ఈ తప్పటడుగులు వేస్తున్నారో ఇది భవిష్యత్ తరాల సమాజానికి ఇది బాధాకరమైనటువంటి విషయం. సమాజం రేపు వెనుకడుగు వేసేటువంటి ప్రమాదం ఉంది. దీనివల్ల అనర్థాలు జరిగేటువంటి ఆస్కారం ఉంది. ఎంతో మంది గిరిజన పేద రైతులు బాధపడాల్సినటువంటి అవసరం ఉంది. గ్రామాలకు వచ్చి చూడండి, ఈరోజు భూ సమస్యలు ఏ విధంగా ఉన్నాయి. నిజంగా మా భూమి సమస్యనే ఈరోజు ఇప్పటికీ అట్లే ఉంది. ధరణి వల్ల వచ్చినటువంటి సమస్య ఈ రోజుకు కొనసాగుతూనే ఉన్నది. మరి ఎలాంటి సమస్యను మీరు పరిష్కారం చూపకుండా మా భవిష్యత్తుల మీద, మా జీవితాల మీద ఈరోజు మీరు హాయిగా సంతోషంగా పదవులు అనుభవిస్తున్నారు. కానీ ఇది సమంజసం కాదు, ఇది మంచి పద్ధతి కాదు. భవిష్యత్తులో మీరు గిట్టంగా ఇంకోటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతకు 29 జియో నెంబర్ రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే దానివల్ల గ్రామీణ ప్రాంతాల్లో చదువుకున్నటువంటి ఉద్యోగాలు రాబోయే పోలీసు ఉద్యోగాలు నియామకాల్లో గిట్టంగా మమ్మల్ని అన్యాయం చేసేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వీటన్నిటి అంశాలు పరిగణిస్తే రేపు ఈ నిర్ణయాన్ని మీరు వెనక్కి తీసుకొని ఎడలా, లేకుంటే ఇది సానుకూలంగా స్పందించని ఎడలా భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో పట్టుభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి. చదువుకున్నటువంటి యువకులంగా, చదువుకున్నటువంటి తెలంగాణ బిడ్డలంగా, ఈ ప్రజాస్వామ్య పౌరులంగా తప్పకుండా మీ యొక్క రాజకీయ పార్టీల తరపున నిలబడేటువంటి క్యాండిడేట్లను తప్పకుండా మిమ్మల్ని మీ పార్టీలను డిపాజిట్లు లేకుండా గల్లంతు చేస్తామని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ, తప్పకుండా మా తరపున మీరు స్వయంగా మీరే ముఖ్యమంత్రి గారు ఎమ్మటే మీరు సానుకూలంగా స్పందించి ఈ సమస్యను పరిష్కారం చూపాలని, ఈ సమస్యను తీర్చాలని, అదేవిధంగా మీరు ఏదైతే చట్టబద్ధమైనటువంటి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నావో తప్పకుండా వచ్చే నెలలో అది రిలీజ్ చేసి ఏదైతే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చారో ఎన్నికల ముందు, మీరు తప్పకుండా తెలంగాణ సమాజం మీద తల వంచాల్సినటువంటి అవసరం రాకుండా నువ్వు తప్పకుండా జాబ్ క్యాలెండర్ ని రిలీజ్ చేయాలని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. చేయని ఎడల తప్పకుండా చెప్తా ఉన్నాను, తెలంగాణ ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా మేము చెప్పదలుచుకున్న నిరుద్యోగుల కంకణబద్దులై రాబోయే రోజుల్లో తప్పకుండా ఒక 2 లక్షల నిరుద్యోగులతో కలిసి తప్పకుండా గొప్ప సభను ఏర్పాటు చేస్తాం. తప్పకుండా ఈ నిరాహార దీక్షలు, లేకుంటే ఈ మీడియా సమావేశాలు, ఈ రాస్తారోకోలు, ఈ ముట్టడిలు చేసి చేసి ఇప్పటికే మేము అలసిపోయి ఉన్నాం. మా దాంట్లో ప్రాణం లేదు, శవం ఒక మా శరీరం మాత్రమే మిగిలి ఉన్నది. ఈ శరీరాన్ని చంపుకుంటారో లేకుంటే సాదుకుంటారో తెలంగాణ సమాజం పట్ల నిజంగా ఈరోజు మీడియా ముఖ్యంగా నేను ఈరోజు చెప్పదలుచుకున్నాను. నిజంగా రైతుల పట్ల బాధ్యత లేకుండా ప్రవర్తిస్తా ఉన్నారు, నిరుద్యోగుల తరపున బాధ్యత లేకుండా ప్రవర్తిస్తా ఉన్నారు. నిజంగా రైతులు, నిరుద్యోగులు, ఉద్యోగస్తులు తలుచుకుంటే ఈ సమాజంలో కాంగ్రెస్ పార్టీ ఉంటుందా అనేటువంటి ఆలోచన మీరు చేసుకోవాలి. భవిష్యత్తులో పట్టుభద్రుల ఎన్నికలు వస్తున్నాయి. తప్పకుండా చదువుకున్నప్పటి ప్రతి విద్యార్థినికి, ప్రతి ఉద్యోగస్తునికి మేము చేతులెత్తి దండం పెట్టి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నిజంగా మిమ్మల్ని శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. మా నిరుద్యోగుల సమస్యను మీరు పట్టించుకునేటువంటి వాళ్ళని మాత్రమే ఓట్లు వేయండి, తప్పకుండా వేరే వాళ్ళని ఓటు వేయొద్దని నేను ఈ సందర్భంగా మీడియా ముఖంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఏం పేరు నాన్న నీ పేరు?
నా పేరు నేనావత్ రాకేష్ నాయకేనా, నల్లమల్ల ప్రాంతం మాది, నల్లమల్ల ప్రాంతం.
రాకేష్ నాయక్, నల్లమల్ల. revanth reddy అంటూ నేను తొక్కుకుంటూ వచ్చిన నా కొడుకుల్ని అంటుండు.
నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నాను, ఈరోజు ఆయన మాటలకు తప్ప
ఇప్పుడు నువ్వు ఒక నల్లమల్ల బిడ్డను తొక్కాలి అంటే అది నిర్యాణ పరంగా ఇంకో నల్లమల్ల బిడ్డతోనే అయ్యే ఛాన్స్ ఉంటుంది.
నేను గిట్ట నల్లమల్ల ప్రాంత బిడ్డగా, ఒక గిరిజన బిడ్డగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని revanth reddy గారికి డిమాండ్ చేస్తా ఉన్నాను. నీ ప్రాంత బిడ్డగా, నీ గ్రామ పక్కల ఊరిగా ఈ రోజు నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను revanth reddy గారు. నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు నిజమైన సమాజం పట్ల, నిరుద్యోగుల పట్ల నిలవాలనుకుంటే
నువ్వు నిజంగా నల్లమల బిడ్డవైతే నల్లమల పులి బిడ్డనట్టు ఇంకా
పులి బిడ్డ అయినా లేకుంటే బిడ్డనో ఈ రేపు ఈ నిర్ణయాల వల్ల తేల్చుతాం తప్పకుండా. ఎందుకంటే మా పక్షాన్ని నిలబడిన వాళ్ళను మేము తోటే పోలుస్తా ఉన్నాం. ఆ రోజు కేసీఆర్ మోడల్ ఎట్లా ఉంచి గద్దె దింపినామో రేపు భవిష్యత్తులో గిట్టంగా నిన్ను గిట్టంగా మురికి కాలంలో గిట్టంగా వేసేటువంటి పరిస్థితి ఉంటది. మీరు జాగ్రత్త వహించండి, భవిష్యత్తులో మంచి నిర్ణయాలు తీసుకోండి. ఈరోజు మా తరపున నువ్వు నిలబడితే తెలంగాణ పునర్నిర్మాణంలో కీలక పాత్ర పోషించే వాళ్ళము, ఈ దేశ భవిష్యత్తులో కీలక పాత్ర పోషించే వాళ్ళము. ప్రతి రంగంలో యువత యొక్క ఆలోచన కావచ్చు, యువత యొక్క పాత్ర కావచ్చు, చాలా అధికంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రపంచ దేశాల యువత వైపు మొగ్గు చూపుతున్న తరుణంలో నువ్వు యువతను తప్పుదారి పట్టాల్సినటువంటి అవసరం లేదని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
మామూలుగా లేదా నీకున్న దమ్ముకు, రాకేష్ నాయక్ ఉన్న దమ్ము ఇదే తెగు ఒక 10 మందికి ఉంటే చాలయ్యా. పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల పొంగు లెక్కనవుతుంది అన్న మాటలు కూడా వెంటనే విరమించుకునే అవకాశం ఉంటుంది. కానీ మీలో ధైర్యం, ఇప్పుడు రాకేష్ నాయక్ లాంటి వాళ్ళు, సుభాష్ చంద్రబోస్ అన్నాడు నిన్న, సుభాష్ చంద్రబోస్ పుట్టినరోజు జనవరి 23, నాకు మీ రక్తాన్ని ఇవ్వండి అని చెప్పిండు. స్వామి వివేకానంద మీలాంటి వాళ్ళు ఒక 100 మంది యువత ఉంటే ఈ దేశాన్నే మారుస్తున్నాడు. నేనేమంటున్నానంటే ఇట్లాంటి రాకేష్ నాయక్ లాంటి వాళ్ళు ఒక 10 మంది ఉంటే చాలయ్యా. రేవంత్ రెడ్డి కాదు, ఆ జేజమ్మలు వచ్చిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాదు, అంత పెద్ద పెద్ద ట్రంపులను వచ్చినా దించేయచ్చు. కానీ మీలో దమ్ముందా? మీలో ఇంత ధైర్యం ఉందా? కొండారెడ్డిపల్లె పక్కకు ఉన్నా సరే రేపు వాళ్ళ తిరుపతి రెడ్డి, కొండల రెడ్డి, వాళ్ళ తమ్ముడు కృష్ణారెడ్డి, వాళ్ళ అనుచరులు రేపు బెదిరిస్తారన్న భయం లేకుండా నల్లమల పులిబిడ్డ, నిజమైన పులిబిడ్డ, ఎటువంటి రాజకీయాలకు సంబంధం లేకుండా మొన్న కాంగ్రెస్కే ఓటేసి గెలిపించి ఇప్పుడు మళ్ళీ రోడ్ల మీదకి వచ్చేటట్టు చేసిర్రు. నేను అనుకుంటున్నా ఏంటంటే ఈ విఆర్ఓల దగ్గర ఏమైనా కమిషన్లు దొబ్బి డిప్యూటీ సర్వేయర్ చేసిర్రా? గతంలో కూడా కాంట్రాక్ట్ లెక్చరర్లను పర్మనెంట్ లెక్చరర్గా వేసిండు, జేఎల్ లెక్చరర్, జేఎల్గా డిఎల్గా. ఇట్లనే మీరు విఆర్ఓలను డిప్యూటీ సర్వేయర్గా చేసి బల్ల కిందికి వెళ్ళి 10 లక్షలు, 20 లక్షలు, 40 లక్షలు, 50 లక్షలు ఏమైనా తీసుకుందాం అనుకుంటున్నారా? లేకపోతే ఏమన్నా భూములను మీకు అనుకూలంగా మార్చుకోవడానికి మీకు నచ్చిన వాళ్ళను పెట్టుకుందాం అనుకుంటున్నారా? అందుకనే నాకు ఒకటి అనిపిస్తుంది, భవిష్యత్తులో ప్రతిదానికి కానిస్టేబుల్ జాబ్ కావాలన్నా ఎగ్జామ్ రాయాలి, ఎస్ఐ జాబ్ కావాలన్నా ఎగ్జామ్ రాయాలి, విఆర్ఓకి ఎగ్జామ్ రాయాలి, డిప్యూటీ సర్వేయర్కి ఎగ్జామ్ రాయాలి. వీళ్ళందరినీ డిసైడ్ చేసే రెవెన్యూ శాఖ మంత్రికి కానీ, ముఖ్యమంత్రికి కానీ, ఎమ్మెల్యేలకు కానీ ఎగ్జామే లేదు. మీకు ఎట్లా తెలుస్తుంది అయ్యా మా బాధ? మనం ఒక్కటే ఓయూ సాక్షిగా మీరు డిప్యూటీ సర్వేయర్లు కాబోయే వ్యక్తులు, సివిల్ ఇంజనీరింగ్ స్టూడెంట్లు, మీరేమో పుస్తకాల పురుగులు. మీరు చదువుకుంటా పోతే ఈ చదువు రాని వాళ్ళందరూ కూడా మిమ్మల్ని ఏలుతున్నారు. కాబట్టి మనం భవిష్యత్తులో ఈ మంత్రులు కావాలనుకునేటోడికి కూడా ఎగ్జాములు పెట్టాలి. పెట్టాలా వద్దా? ఎమ్మెల్యేలకు కూడా ఎగ్జామ్ పెట్టాలా వద్దా? ఎగ్జామ్ లేదు, ఏం లేదు, బీర్లు బిర్యానీలు వంచుకుంటా.
అమలు చేయాలి.